జీవితంలో ఏంటో తెలియకుండా, ఎదగడం అంటే ఏంటో తెలియకుండా ఎదిగిన వాళ్ళ మీద పడి ఏడ్చే ఎంతోమంది అద్భుతమైన వాళ్ళందరికీ కూడా madhavilatha భయపడిపోయింది. అయ్యయ్యో ఆయన జేసీని కెలుక్కుంది, సో jc ఇప్పుడు రాడ్డు దింపాడు. చూశారు కదా, ఆల్రెడీ ఆయన వీడియో పెట్టాడు. చంద్రబాబు నాయుడు గారికి నా వల్లే బ్యాడ్ నేమ్ వచ్చేస్తుందని చెప్తే నా వల్లే ప్రాబ్లం అయితే నేనే వెళ్ళిపోతాను అని ఏడ్చినట్లు నేనే రిజైన్ చేస్తానని చెప్పారు కదా. madhavilatha ఎవరికి భయపడదు. మనిషి భయపడేది చావుకి, చావంటేనే నాకు భయం లేదు కాబట్టి నేను దేనికి భయపడను. ఇంటర్వ్యూలు ఇచ్చే కార్యక్రమంలో చాలా బిజీగా ఉన్నా. నిన్న 9 ఛానల్స్కి ఇచ్చా, ఎందుకంటే మీడియా మిత్రులు నాకు చాలా చాలా అవసరమైన వాళ్ళు. నేను పోస్టులు పెడుతుంటే మీరు ఎక్కువ గింజుకోవద్దు, పచ్చ మీడియా వాళ్ళు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదని. పాపం వాళ్ళు నిన్ననే రెస్పాండ్ అయ్యారు. నాకు వాళ్ళని లెగ్ పుల్ చేయడం అంటే చాలా సరదా అనమాట. అందులో కొంతమంది నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళని లెగ్ పుల్ చేయడానికి అలా పెడుతుంటా, మీరు ఎక్కువ ఫీల్ అయిపోవద్దు. మీరు ఎవరెవరైతే పచ్చ మీడియా అనుకుంటున్నారో పాపం నిన్న మొదటి కాల్స్ వాళ్ళే చేశారు. నా వాట్సాప్ చూసుకున్నాను, చాలా కాల్స్ వాళ్ళవే ఉన్నాయి, నాకే కుదరలేదనమాట. ఇప్పుడు కూడా వేరే ఇంటర్వ్యూలు ఇస్తున్నాను, అవన్నీ ఇచ్చిన తర్వాత లైవ్లోకి వస్తా, ఓకేనా? madhavilathaను భయపెట్టడం, madhavilathaను తొక్కేయాలనుకోవడం అది చాలా కష్టమైన పని. నన్ను తొక్కేయాలంటే నన్ను చంపేసేయాలి, వేరే ఆప్షనే లేదు. కాకపోతే వెరీ అన్ఫార్చునేట్, నేను దానికి కూడా భయపడను కాబట్టి ఇప్పుడే నిద్ర లేచాను అంతే. ఓకే, మనము సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాం కదా, రాత్రంతా పనిచేసి పొద్దున్న పనుకొని నిద్రపోయి ఇప్పుడు లేచాను అనమాట. అందుకని నిద్ర మొహం వేసుకొని ఉన్నాను. అది ఇప్పుడే 2 ఇంటర్వ్యూలు ఇచ్చా, ఇంకా 2-3 ఇంటర్వ్యూలు ఉన్నాయి. అన్నీ ఫినిష్ చేసిన తర్వాత నేను లైవ్కి వస్తాను, ఓకేనా? సో పాపం యాక్చువల్లీ ఏంటో తెలుసా, గుడ్ పీపుల్ లైవ్లోకి వచ్చి జాయిన్ అయ్యి మంచి కామెంట్స్ పెడతారు. The bad worst people కింద కామెంట్ సెక్షన్లో ఉంటారు, నేను పబ్లిష్ చేసిన తర్వాత వస్తారనమాట. కాబట్టి ఎవరెవరైతే పండుగ చేసుకుంటున్నారో, madhavilatha భయపడిపోయింది, madhavilatha కరెక్ట్గా అయిందని చెప్పేసేసి మీ పండగ నేను జరగనివ్వను. నేను అందుకే కావాలని కెలికి కెలికి పోస్టులు పెడుతున్నా. యాక్చువల్లీ నా పాటికి నేను మాడిపోయిన మసాలా దోస్తుంటే ప్రశాంతంగా ఉన్నాను. నన్ను అనవసరంగా కెలికారు. కెలికిన తర్వాత నేనేం చేస్తాను, రివర్స్లో మిమ్మల్ని కెలుకుతాను. నాకు హేటర్స్కి గంటకొక పోస్టు పెడుతూ ఖాళీగా కూర్చున్నాను అనుకోవద్దు. రాత్రి అన్నీ స్కెడ్యూల్ చేసి పోస్టు పడుకొని నిద్రపోయాను అనమాట. దేనికి దానికి అది పోస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు నాకు స్కెడ్యూల్ చేసే ఓపిక లేదు కాబట్టి డైరెక్ట్ లైవ్లోకి వచ్చి చెప్తున్నాను. ఎందుకంటే వీడియో రికార్డ్ చేసి దాన్ని అప్లోడ్ చేసి నాకు అంత ఇంట్రెస్ట్ కాదు, ఏమంటారు, ఓపిక లేదు ప్రస్తుతానికి. Because I have less time. కొంచెం మన మీడియా మిత్రులందరితో చర్చించేసి, ఎందుకంటే మాకు జీవితాంతం మీడియా వాళ్ళతో మాకు పని ఉంటుంది, మాకు మీడియా వాళ్ళతో పని ఉంటుంది కాబట్టి మేము వాళ్ళతో గొడవలు పెట్టుకోలేము, కాదు అని చెప్పలేము. వాళ్ళకి నో చెప్తే వాళ్ళు హర్ట్ అవుతారు కాబట్టి ఆల్రెడీ TV9 వాళ్ళు హర్ట్ అయిపోయారు. అది ఎలా మిస్ అయిపోయిందో మిస్ అయింది, కావాలని నేను వాళ్ళని మిస్ చేయలేదు, బాగా హర్ట్ అయ్యారు నిన్నటి నుంచి. కొంచెం వాళ్ళకి కూడా ఒక వీడియో చేసి పంపించేసేసేయాలి. ఇవన్నీ అయిన తర్వాత hi Suresh, Nani, hi hi, okay.
ఈయన ఎవరో పెట్టారు, నచ్చావులే మూవీ క్యూట్గా ఉందంట. వచ్చి 16 ఏళ్ళు అయింది, ఇప్పుడు ఎందుకయ్యా దాని గురించి హాట్ టాపిక్ గురించి మాట్లాడుతున్నా? నేను మంచి మంచి ఉత్సాహంగా ఉన్నప్పుడు ఎందుకు సినిమాల గురించి చెప్పేసి మళ్ళీ నా మూడ్ ఆఫ్ చేస్తావు? ఓకేనా? నేను మళ్ళీ మీకు లైవ్లో గెట్ బ్యాక్ అవుతాను. There is one more Zoom interview అనమాట, అది ఫినిష్ చేసుకొని వస్తాను. My dear haters, okay లైవ్లో హేటర్స్ ఉండరు, పబ్లిష్ చేశాక వస్తారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను. My dear haters, నన్ను తొక్కేశారని చెప్పేసి చాలా ఆనందపడుతున్నారు. సో అనవసరంగా నన్ను కెలుకోద్దు, ఓకేనా? అసలు కెలుకోద్దు. నేను బేసిక్గా చాలా మంచి అమ్మాయిని, కెలికితే మాత్రం అంతే. ఎట్లుంటుందంటే నాతో ఎస్మిన్ యథావర్తతే యో మనుష్య తస్మిన్ తథా వర్తవ్య సధర్మ. దీనికి ఒక్కదానికే నాకు తెలుగు మీనింగ్ తెలుసు. నాతో ఎవడు ఎలా ప్రవర్తిస్తే తిరిగి నేను వాడితో అలాగే ప్రవర్తిస్తాను. ఓకే, జై బీజేపీ, జై మోడీ, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్. తగ్గేదే లేదు. మనల్ని ఎవడరా ఆపేది? ఎట్ట ఎట్ట కదా, ఎట్ట మనల్ని ఎవడు ఆపేది? ఇది ఓవర్ యాక్షన్ కదా. మిమ్మల్ని చూస్తే నాకు చెయ్యాలనిపిస్తుంది. ఏంటో నేను ఈరోజు చాలా ఉత్సాహంగా ఉన్నాను. నిన్నటి నుంచి ఈ రోజు నుంచి చాలా ఉత్సాహంగా ఉన్నాను, కాకపోతే నిద్ర వస్తుంది. ఓకేనా? Take care, bye bye. I will get back to you. తినండి. తినేసానండి, హ్యాపీగా తినేసాను. మా మమ్మీ ఈరోజు బచ్చల కూర పప్పు చేసింది, తినేసి వచ్చి కూర్చొని మాట్లాడుతున్నా. I will get back to you once I finish all my interviews. నీ అవ్వ తగ్గేదే లేదు, ఎంత దాకా పోతుందో చూద్దాం. నాకైతే భయం లేదు కాబట్టి యాజ్ ఆల్వేస్ సేస్ నేను కాంట్రవర్సీస్ చేయను. నేనేం చేసినా కాంట్రవర్సీ అవుతుంది కాబట్టి I love that, I love that అనమాట. ఇంకా మీ దగ్గర ఐడియాలు ఉంటే ఇవ్వండి. కాంట్రవర్సీ ఎలా చేయాలి, ఎప్పుడు లైమ్ లైట్లో ఎలా ఉండాలి, కాంట్రవర్సీకి వెళ్ళాలంటే ఎలాంటి పాయింట్స్ మాట్లాడాలి, నాకు ఎవరు సరైనటువంటి గైడెన్స్ లేదు ఎలా కాంట్రవర్సీ చేయాలని. ఒకవేళ ఉండింది 24/7 నేను ఎప్పుడు కాంట్రవర్సీస్లో ఉండటానికే ఇష్టపడతాను. రూపాయి ఆదాయం లేదు, ఏదో అంటారు చూడు, రూపాయికి దమ్మిడి ఆదాయం లేదు, ఏదో అట్లా ఉంటుందన్నమాట మన పని. కాబట్టి that's it, take care, love you, bye. ఎవరైనా బీజేపీ ఫ్యాన్స్, హిందుత్వ ఫ్యాన్స్ అంటే గిరీష్ అన్న, గిరీష్ దారుమోని అసలు మస్తు ఎక్కి దిగిండు jc గురించి. ఈ రోజు వరకు ఎవ్వడు కూడా పెద్ద పెద్ద పాలిటీషియన్స్ కూడా, ఆఖరికి ఆంధ్రాలో ఉన్న మా బీజేపీ పాలిటీషియన్స్ కూడా అంత దొమ్మగా మాట్లాడలేదు. గిరీష్ అన్న ఎట్లుంటాడంటే ఇట్లా బీజేపీ కార్యకర్త కాబట్టి ఒరిజినల్ కార్యకర్తలు ఎలా ఉంటారంటే డే వన్ నుంచి చేసిన నేర చరిత్రలు మొత్తం తీసి ఇట్లా బయట పెడతారు. అది పందికొక్కుల దొంగ సొమ్ము చేసిన jc గారు కదా. ఈడీ కేసులు ఎవరి మీద పడతాయి? ప్రజల సొమ్ము అన్యాయంగా అక్రమంగా లాక్కున్న వాళ్ళ మీద ఈడీ కేసులు పడతాయి. సో ఈడీ కేసులు ఇరుక్కున్నారంటే ఎంత ప్రజల సొమ్ము దొబ్బింటారయ్యా, అది ఒకసారి మీరే ఆలోచించాలి. అలాంటి వాళ్ళని మీరు సపోర్ట్ చేస్తున్నారంటే ఇంకేమనుకోవాలి? సర్లే, ఈడీ కేసులు పడిన వాళ్ళని